ఒకే పార్టీ నుంచి ఒకే వ్యక్తి మూడోసారి ప్రధానమంత్రి కావడం అనేది ఒక చరిత్ర అన్నారు మల్కాజ్గిరి ఎంపీ etela rajender. 1962 తర్వాత మూడవసారి ఒకే పార్టీ నుంచి ఒకే వ్యక్తి ప్రధాని కావడం చాలా అరుదైన విషయమని గుర్తు చేశారు. దేశ ప్రజలు అంతా తమ ఆత్మను ఆవిష్కరించి ఓట్లు వేశారన్నారు ఈటెల. బీజేపీ పార్టీ 2014లో 2019లో చేసిన అభివృద్ధికి ప్రజలు ఎంతగానో సంతోషించి మూడోసారి కూడా అధికారం అప్పజెప్పారన్నారు. దేశంలో పేదరిక నిర్మూలనకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. దేశంలోనే పెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుంచి భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు ఈటెల.
తర్వాత 1962 తర్వాత మూడోసారి ఒకటే పార్టీ ఒకటే ప్రధానమంత్రి కావడం అనేది ఒక చరిత్ర. ఇవాళ సంకీర్ణ రాజకీయాలే ఈ దేశానికి దిక్కు అని చెప్పి భావించిన ఈ రోజులలో ప్రభుత్వం ఏర్పాటైతే ఎన్ని రోజులు ఉంటుందో, ఎప్పుడు కూలిపోతుందో అని చెప్పి భావిస్తున్న ఈ రోజులలో భారతీయ జనతా పార్టీ తన మిత్రపక్షాలు కలిపి 296 సీట్లు గెలిపించి ఇవాళ మోడీ గారి పట్ల విశ్వాసం ప్రకటించారు. మోడీ గారు వారి మాటలు 10 సంవత్సరాల కాలంలో ఏ అభివృద్ధి మనం చూసినామో అంతకంటే రెట్టింపు అభివృద్ధి చేయడమే నా ప్రథమ కర్తవ్యం అని చెప్పడమే కాకుండా నా అనువనువు, నా క్షణ క్షణం, నా జీవితం అంతా కూడా దేశ సౌభాగ్యం కోసం, దేశ ప్రజల శ్రేయస్సే ఇవాళ ఎజెండాగా బతికేటువంటి బిడ్డగా ఉంటా అని చెప్పడం ఇవాళ గొప్పగా ఉంది. జవహర్లాల్.